హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఎదురు చూస్తున్నటువంటి లబ్ధిదారులకు సంబంధించి ఇప్పటికే L1, L2, L3 కేటగిరీగా విభజించడం జరిగింది. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రభుత్వం ఎవరు అర్హులు ఏంటనేది విడతల వారీగా రిలీజ్ చేయడం జరిగింది. లిస్ట్ కూడా వచ్చేసింది, పనులు కూడా ప్రారంభం కావడం జరిగింది. అయితే తాజాగా వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నుంచి రెండు రకాల అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఇందులో వచ్చేసి L1, L2 category వారికి వర్తిస్తుందన్నమాట. సో పూర్తి స్థాయిలో కొత్త అప్డేట్స్ ఏంటి, కొత్త మార్పులు ఏంటి అనేది వీడియోలో తెలుసుకుందామండి. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది అనమాట. మొదటిసారి ఇక్కడ ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు అనమాట. సో లైక్ బటన్ అనేది ఇలా ఉంటుందన్నమాట, వెంటనే లైక్ చేయండి. సో మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. ఇక వివరాలకైతే వెళ్ళిపోదామండి, ఏమాత్రం ఆలస్యం చేయకుండా. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. ఇందులో వచ్చేసి పేదలు ఎక్కడైతే నివసిస్తున్నారో ఆ ఉన్న ప్రాంతంలో ఇందిరమ్మ ఇల్లు నిర్మించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పేసి, ముఖ్యంగా రాజధాని హైదరాబాదు చుట్టుపక్కల ప్రాంతంలో ఇల్లు లేని నిరుపేదలు ఏదైతే ఇల్లు నిర్మించి ఇస్తామని, జీవనోపాధి కోల్పోకుండా అక్కడనే వారికి లబ్ధి చేకూరే విధంగా సో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైందని, సో ఏదైతే ఇందులో ప్రభుత్వం దీన్ని దృష్టిలో పెట్టుకొని త్వరలోనే నగరంలో పేదలు ఎక్కడైతే నివసిస్తున్నారో వారికి G+ అంటే G+3 అనేది పద్ధతిలో ఇండ్లు నిర్మించి వారికి నేరుగా అవకాశం అయితే కల్పిస్తామని కార్యాచరణ రూపొందించడం జరిగిందనమాట. ఇందుకు సంబంధించి అధికారులతో పాటు జిహెచ్ఎంసీ కమిషనర్ కావచ్చు, అదేవిధంగా హైదరాబాద్ రంగారెడ్డి సంబంధించి, అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి జిల్లా కలెక్టర్లు డబుల్ బెడ్రూమ్ సంబంధించి ఇళ్లపైన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో రివ్యూ అయితే నిర్వహించడం జరిగిందనమాట. సో దీనికి సంబంధించి హౌసింగ్ కాలనీ తనిఖీ యాప్ అయితే ప్రారంభించారనమాట. ఎవరు అర్హులు ఏంటన్నది. సో ఇల్లు మంజూరై నివసించకపోతే, ఒకవేళ ప్రభుత్వం కట్టిస్తున్న చాలామంది డబుల్ బెడ్రూమ్లో ఉండడం లేదు. సో అటువంటి వారికి నేరుగా ఏమవుతుందట, నోటీసులు అయితే జారీ చేస్తారనమాట. దీనివల్ల ఎవరైనా అర్హులైతారో వారికి మాత్రమే వచ్చే విధంగా. సో ఇక రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజిగిరి ఏరియాలకు సంబంధించి డబుల్ బెడ్రూమ్ ఇందు లబ్ధి అక్కడ ఉండకపోవడం వల్ల దాదాపు 30,000 మంది ఖాళీగా ఉంటున్నారు. కాబట్టి అలాంటి పరిస్థితి రావద్దని చెప్పేసి వారికి వెంటనే నోటీసులు అయితే వస్తాయని చెప్పేసి తాజాగా అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. రాష్ట్రంలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది ఈ పథకానికి సంబంధించి, ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి. సో ఇందులో పేదలు, నిరుపేదలు అత్యంత ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి మాత్రమే వచ్చే విధంగా ప్రభుత్వం దృఢ సంకల్పంతో ఉంది. ఈ పథకానికి సంబంధించి 2024లో ప్రారంభమైనటువంటి ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి సో ప్రతి ఒక్కరికి కూడా అవకాశం కల్పిస్తూ నియోజకవర్గాల వారీగా 3500 ఇండ్లు కేటాయించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మొత్తం 119 నియోజకవర్గాల్లో కలిపి 4,50,000 వరకు ఇల్లు నిర్మించుకోవాలని చెప్పేసి ఇందుకు సంబంధించి 22,500 కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించారనమాట. ఇవన్నీ కూడా వారికి అందరికి ఉపయోగపడే విధంగా. ఇక ఇందులో పథకాని కింద సొంత స్థలం ఉన్న వారికి లబ్ధిదారులకు 5 లక్షల రూపాయలు ఆర్థిక సాయం అందిస్తుంది. ఇతర కేటగిరీ వారికి 6 లక్షల రూపాయలు అందిస్తున్నారు. భూమి లేని వారికి ఉచితంగా భూమితో పాటు వారికి ఆర్థిక సాయం కూడా అందిస్తున్నారన్నమాట. సో ఈ నేపథ్యంలోనే డబ్బులు అనేది మనకు 4 విడతల్లో ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఏ స్టేటస్ ఎలా ఉంది, వారు బియ్యం అంటే పునాది లెవెల్లో ఉన్నారా, గోడ లెవెల్లో ఉన్నారా, ఏ లెవెల్లో ఉన్నారా కూడా ఎప్పటికప్పుడు యాప్లో అయితే అప్డేట్ చేస్తున్నారు. ఇందుకు సంబంధించి వారి బ్యాంక్ ఖాతాలో లబ్ధిదారులకు నేరుగా డీబీటీ పద్ధతులు అయితే ప్రతి సోమవారం కూడా నిధులు అనేది జమ చేస్తున్నారన్నమాట. సో ఇందులో జిల్లా కలెక్టర్ ఇంజనీరింగ్ విభాగాల ప్రక్రియను ఎలా ఉంది ఏందనేది, నాణ్యత ఎలా ఉన్నాయి, వీటన్నిటిని కూడా ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నారు. సో మంత్రి పొన్నం ప్రభాకర్ అయితే గుడ్డ చెప్పడం జరిగిందనమాట. ఇందులో వచ్చేసి చెప్తుంది ఏంటంటే ఎవరైతే ఆగస్టు 1 తారీఖు వరకు టైం ఇచ్చారనమాట ఇల్లు నిర్మించుకోవడానికి. సో ఆలోపు కనుక మీరు ఇల్లు అనేది నిర్మాణం చేపట్టకపోతే ఇల్లు మంజూరు కావచ్చు అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో లేని పక్షం ఆర్థిక సాయం కూడా రద్దు చేయబడుతుందని చెప్పేసి. సో ఇక ముఖ్యంగా ఇందులో వచ్చేసి ఈ పథకంలో దళితులు, ఆదివాసీలు, అల్పసంఖ్యాకులు, బలహీన వర్గాలకు ప్రాధాన్యత ఇస్తున్నామని చెప్పి మంత్రి పొన్నం ప్రభాకర్ అయితే అప్డేట్ అయితే అందించడం జరిగిందనమాట. ఈ సంవత్సరంలో జనవరి 16 నుంచి 25 వరకు సర్వే నిర్వహించారు. తర్వాత అర్హత కలిగిన వారందరికీ కూడా జనవరి 26 తారీఖున మార్పులు చేర్పులు చేసి అర్హతను బట్టి లబ్ధిదారులకు ఆన్లైన్లో వెబ్సైట్ ఆధారంగా Aadhaar number, mobile number, ration card ఆ నెంబర్, అప్లికేషన్ వంటివి ఉపయోగించి తనిఖీ చేసుకోవచ్చు అనమాట. సో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన లబ్ధిదారులను గుర్తించడానికి అయితే మొత్తం మీద ఎవరు కూడా అనర్హులు కూడా ఉండవద్దు అని చెప్పేసి అర్హులైన వారందరూ కూడా పథకాన్ని అయితే ప్రారంభించుకోవాలనే విధంగా, ఉపయోగించుకోవాలనే విధంగా ఇందిరమ్మ ఇల్లు మొబైల్ యాప్ను కూడా ప్రవేశపెట్టడం జరిగింది. సో లబ్ధిదారులు తమ అప్లికేషన్ స్టాటస్ కూడా చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఈ రెండు రకాల అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. సో ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ప్రతి సోమవారం కూడా నిధులు అనేది, డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇది ప్రస్తుతం ఆ రెండు రకాలైనటువంటి తాజా సమాచారం అండి.